నమస్తే, welcome back to Kiran T V. I'm with Kiran garu now. నాకు ఇంకో డౌట్ ఉందన్నమాట, ఇవాళ పేపర్ చదివాను.
చెప్పండి. ఉమ్.
సో కిరణ్ గారు, మా అందరికి ఉండే డౌట్స్ మీరు క్లారిఫై చేస్తూ ఉంటారు కాబట్టి.
ఆ, చెప్పండి. మీకు డౌట్లు ఎక్కువైనాయి ఈ మధ్య, అడగండి.
యా, సో తిరుమల లడ్డు రాగి చెంబు, పంది కొవ్వు బంగారం, చాలా బాగుంది టైటిల్.
ఉమ్. ఆ, ఆ.
కానీ ఏంటో నాకు అర్థం కాలేదు. ఇది మొత్తం చదివాక నేను చదువుతూ ఉంటాను, మీరు క్లారిఫై చేయండి.
ఉమ్. ఉమ్.
ఓకే, జగన్ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడారంటూ దేశ విదేశాల్లో భక్తులు ఆగ్రహావేశాలతో రగిలిపోతుంటే,
మీ మీ- మీ- మీరు చదివే నాకు అర్థమైపోయింది, ఇష్యూ అర్థమైపోయింది, నేను చెప్తా.
మీరు చదివారా ఇది?
హా, ఇష్యూ అర్థమై Ponnavolu Sudhakar Reddy అని ఆయన చేసిన ట్వీట్ నేను చూశాను. ఆ ట్వీట్ కాదు, అవునండి అవునండి, ఈరోజు పేపర్లో వచ్చి నిన్న ఆయన చెప్పిన అంశం పేపర్లో ఇవాళ వచ్చింది.
ట్వీట్ కాదు, ఇవాళ పేపర్లో వచ్చింది.
కానీ ఆయన ఏమంటాడంటే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేశాడు Ponnavolu Sudhakar Reddy అని.
ఓకే,
ఆయన ఇప్పుడు వైసీపీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే ఆ, పంది కొవ్వు కలిపారని అంటున్నారు కదా, మీకు అసలు విషయం తెలియదు, పంది కొవ్వు ధర ఎంతో తెలుసా అన్నాడు. ఇంకా అది పక్కన పెట్టండి, నేను చెప్పేస్తాను మీకు.
<laughs> నేను ఒక పాయింట్ తీసుకోవాలనుకుంటున్నాను అందుకని.
ఉమ్, సరే, పందికొవ్వు పందికొవ్వు ధర ఎంతో తెలుసా అన్నాడు.
రైట్,
దాంట్లో తప్పు రాశాడు, కానీ ఆయన చెప్పిన ధర పద్నాలుగు వందల ఇరవై రూపాయలు సంథింగ్, పద్నాలుగు వందల పైన కోట్ చేశాడు. పద్నాలుగు వందలు పైన ఉన్నది పంది కొవ్వు. ఆ, మరి ఆ పంది కొవ్వుని, ఆ పంది కొవ్వు ఆయిల్ని తీసుకెళ్ళి మూడు వందల ఇరవై రూపాయలకి అమ్మే దీంట్లో ఎలా కలుపుతారు, లడ్డూలు ఎలా కలుపుతారు, దీని కాస్ట్ ఎంత, దాని కాస్ట్ ఎంత అని చెప్పి ఏదో పెద్ద కొండ
మామూలు ఆవు నెయ్యి కాస్ట్ త్రీ నైన్టీన్ ఉంటుందంట. అంటే ఆయన ఎప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యి తిననట్టున్నారు పాపం.
ఉమ్,
అసలు త్రీ హండ్రెడ్కి ఎక్కడా లేదు.
తిననట్టు ఆవునే లేదు.
లేదు.
ఉమ్, సరే. సో ఓవరాల్గా ఆయనకు తెలిసిన విషయం లేదు. వాళ్ళ ఆవిడని అడిగితే చెప్పేది, ఆ, మరి వాళ్ళ ఆవిడని అసలు ఇంట్లో భోజనం చేస్తాడో లేదో.
<laughs> ఓకే,
కాబట్టి ఆ, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి తెలియని విషయం ఏంటంటే ప్రియాంక గారు, ఇక్కడ పంది కొవ్వుని ఆయన ఉద్దేశం ఏంటంటే, కానీ ఆయన ఉద్దేశం ఒకటే, కానీ ఆయన చెప్పిన విధానం బాగలేదండి అక్కడ.
యా,
సో పంది కొవ్వుని లడ్డూని పోలుస్తారు ఎవరైనా? ఆ, చూడండి, లడ్డూలో కలిపేది మూడు వందల ఇరవై రూపాయలు, పంది కొవ్వు ఏమో పద్నాలుగు వందల ఇరవై రూపాయలు. ఎవరైనా దీన్ని దీంట్లో కలుపుతారు అంటే బంగారం ఇదైతే ఇది రాగి అనుకుందాము, ర- బంగారాన్ని తీసుకొచ్చి రాగిలో ఎవడైనా కలుపుతాడా, రాగిని తీసుకొచ్చి బంగారంలో కలుపుతాడు కదా అని చెప్పాడు ఆయన ఉద్దేశం. అంటే తక్కువ ఎక్కువ ధర ఉన్నది తీసుకొచ్చి తక్కువ ధర దాంట్లో కలపరు కదా, తక్కువ ధర ఉన్న దాన్ని తీసుకొచ్చి కలిపితేనే అది కల్తీ అవుతుంది, అంతే కదండి. సో అయితే ఆయనకి తెలియని విషయం ఏంటంటే పంది కొవ్వు మీరు అమెజాన్లోని ఎక్కడైనా మీరు గూగుల్ చేయండి, రెండు వందలు రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ లేదు పంది కొవ్వు ధర.
ఆయన ఆర్గానిక్ పందికొవ్వు వాడతారేమోనండి.
ఉమ్, ఆర్గానిక్ పంది కొవ్వు వాడతారు. అది ఒక ట్యాంక్ తెప్పించుకుంటే అట నూట అరవై నూట డెబ్బైకి వచ్చేస్తుందట.
నూట అరవై నూట డెబ్బైకి వచ్చేస్తే మనం అమ్మేదేమో మూడు వందల ఇరవై, ఆ కంపెనీ ఇచ్చేదేమో నెయ్యి మూడు వందల ఇరవైకి, దానికి పంది కొవ్వు కలిపితే ఏమవుద్దండి? ఓ పావు కిలో కంది పంది కొవ్వు కలిపామనుకోండి నూట డెబ్బైయే కదా అది. సో ధర వాళ్ళకి ఇంకా లాభం ఉంటుంది కదా.
ఆయన కన్ఫ్యూజ్ అయ్యారేమో బహుశా రేట్స్.
ఆయన ఆయన కన్ఫ్యూజ్ కాదు ఏం లేదు, మనల్ని కన్ఫ్యూజ్ చేయటానికి ఆయన అనుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే పంది పాలతో తయారు చేసే ఆర్గానిక్ పంది, మీరు అది అన్నట్టు పంది పాలతో తయారు చేసే ఇది ఉంటుంది కదా నెయ్యి, ఆ నెయ్యికి సంబంధించి అయితే ఆ ధరట అది వాడరు కదండి. అక్కడ వాళ్ళు చెప్పింది లార్డ్ అంటే పంది కొవ్వుతో తీసిన ధర. కరెక్ట్గా రిపోర్ట్ చదివి చేస్తే కదా. సో లార్డ్ అంటే కావాలి, ఆయన చదివాడు, అన్నీ తెలుసు వాళ్ళందరికీ, తెలివైన వాళ్ళు. అడ్వకేట్ జనరల్గా అడ్వ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేయడం అంటే మామూలు విషయం అండి, అన్నీ తెలుసు ఆయనకి. కన్ఫ్యూజ్ చేయటానికి కన్ఫ్యూజ్ చేయడానికి ఆయన తీసుకున్న స్టెప్ ఏంటంటే బూమరాంగ్ అయింది అని చెప్పాలి. ఎందుకంటే బంగారాన్ని రాగిని పోల్చాడు, బంగారమేమో పంది కొవ్వట, రాగేమో తిరుపతి లడ్డు అట. ఈ పోలిక వల్ల అతనికి బూమరాంగ్ అయింది. అతని మీద తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు అతన్ని. తిరుపతి లడ్డు అంటే అంత చీపారా నీకు అని చెప్పి పిచ్చి పిచ్చి తిట్లు తిడుతున్నారు. అదే విషయాన్ని pawan kalyan గారు కూడా ఈరోజు గట్టిగానే ఇచ్చాడు. Ponnavolu Sudhakar Reddy మర్యాద ఉండదు నీకు, అసలు నువ్వు హిందువా అని చెప్పి తాట తీశాడు. మా మనోభావాలు దెబ్బ దెబ్బతినేలాగా మాట్లాడుతున్నావు, తిరుపతి లడ్డుకి పంది కొవ్వుకు పోలుస్తావా నువ్వు, యూజ్లెస్ ఫెలో అని చెప్పి బాగా తిట్టాడు. అంటే వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి చూడండి. తప్పు చేస్తే అది pawan kalyan గారు చెప్తున్నారు ప్రియాంక గారు, ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను మీకు, pawan kalyan గారు ఇది జగన్మోహన్ రెడ్డే ఇలా చేశాడు, కుట్ర చేశాడని చెప్పట్లేదు ఆయన.
అవును
మీరు నియమించిన బోర్డు ఎక్కడో తప్పిదం చేసింది, దీన్ని ఎంక్వైరీ చేసి నిజాలు నిగ్గు తేల్చాలి అని చెప్తున్నారు.
అవును
నిజాలు మరి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నువ్వు ఏం చేయాలి? అవునా, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కరెక్టే, ఇది చేసింది ఎవరు? బోర్డు నియామకం అయితే ఆయనే చేశాడు, కానీ ఈ బోర్డులో ఈ కక్కుర్తి పడిన ఎదవెవడు, ఇలాంటి పని చేసిన ఎదవెవడు, దీనికి కారణం ఎవరు? ఆ బోర్డు మెంబరా, బోర్డు చైర్మనా, లేకపోతే ఈ టీటీడీ ఈవోగా అప్పుడు పనిచేసిన వ్యక్తా? ఎవరో నిజాలు నిగ్గు తేల్చండి, నేను కూడా కట్టుబడి ఉంటా, అలాంటి తప్పిదం జరిగితే నేను కూడా కట్టుబడి ఉంటా, దీనికోసం అవసరమైతే నేను కూడా ప్రాయశ్చిత్త దీక్షలు కూర్చుంటా అని చెప్పాలి నువ్వు నిజాయితీపరుడు అయితే. దీనికి సాకులు వెతికి Ponnavolu Sudhakar Reddy అని వాడిని పంపించి వాడేమో తీసుకొచ్చేది పంది కొవ్వు అంటే బంగారము, తిరుపతి లడ్డు అంటే రాగి, ఇలా పోలుస్తాడండి? తప్పు కదా అది. సో ఈ రకంగా వాళ్ళు తప్పులో కాలేశారు. ఏదో చేద్దాం అనుకొని ఏదో చేసి చివరికి దొరికిపోయారని చెప్పాలి. సో పంది కొవ్వు కలపడం అనేది ఆ నివేదిక చూస్తే అర్థమైద్ది. లార్డ్ అంటే పంది కొవ్వుతో తీసిన ఆయిల్, దాన్ని దీంట్లో మిక్స్ చేశారు. మిక్స్ చేయటం వల్ల మూడు వందల మూడు వందల ఇరవై రూపాయలకి అసలు నెయ్యి ఎట్లా వస్తుంది? స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే ఇంకా ఎక్కువ పెట్టాల్సిందే కదా.
డెఫినెట్గా.
ఏంటో అండి నాకు అర్థం కాదు ప్రియాంక గారు.
నాకు అర్థం కాని ప్రశ్నలు చాలా ఉన్నాయి ప్రియాంక గారు ఇందులో. ఏంటంటే అసలు ఆ పంది కొవ్వు ఇలాంటి చెత్త చెదార జంతు అవశేషాలతో కలిపినవి ఆ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపితే కలిపేవాడికన్నా తెలియాలి కదా, సువాసన రావట్లేదని. చాలామంది భక్తులు అనేవాళ్ళు అప్పట్లో, మీకు మీరు కూడా వినే ఉంటారు, అప్పట్లో లడ్డు ఎంత సువాసన ఉండేది, ఇప్పుడు లడ్డు అసలు ఏమీ లేదు, ఆ రకంగా అప్పట్లో లడ్డులాగా లేదు, సైజు తగ్గిపోయిందని, అప్పట్లో లడ్డు లాగా లేదని చాలామంది అనేవారు కదా.
సైజ్ కూడా చాలా చిన్నగా.
అంటే మీకు మీకు కనీసం అక్కడ డౌట్ రావాలి కదా, ఎవరికి తయారీదారులకు డౌట్ రావాలి కదా, టీటీడీ ఈఓకు డౌట్ రావాలి కదా, పాలక మండలి సభ్యులకు డౌట్ రావాలి కదా. ఏందిరా బాబు పాతగా ఉన్న సువాసన ఎందుకు లేదు, ఏమైపోతుంది లడ్డు పవిత్రత, లడ్డు యొక్క టేస్ట్ ఏమైతుందో తెలియాలి కదా.
సార్, అక్కడ పనిచేసే వాళ్ళు కనిపెట్టినా కానీ మాట్లాడే అవకాశం ఉంటుందా సార్?
వీళ్ళెవ్వరు ఎందుకు కనిపెట్టలేదు?
పెద్దలే ఆ డెసిషన్ తీసుకొని అవి పంపిస్తున్నప్పుడు వీళ్ళకి ఎలా?
అదే ఇప్పుడైనా బయటికి రావాలంటున్నా ప్రియాంక గారు, నేను అంటుంది ఇప్పుడైనా ఎస్ ఇది మాకు తెలిసినా మేము బయటకు చెప్పలేకపోయామని బహిరంగంగా బయటకు రావాలా. ఈ తప్పిదల్లో ప్రతి ఒక్కడిది తప్పే. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోది తప్పే, ఈవోగా ఉన్నాడు కదా ఆయన, ఈవోది తప్పే, పాలక మండలి సభ్యులది తప్పే, పోర్టులో తిరుపతి లడ్డు తయారు చేసే వాళ్ళది కూడా తప్పే. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదండి, లడ్డు తయారు చేస్తుంటే తయారు చేసేటప్పుడు గుమగుమలు అర్థమవుతాయి కదా, ఈ లడ్డు ఈ నెయ్యి ఏంటి రోజు అదే పని కదా వాళ్ళకి, స్వచ్ఛమైన నెయ్యికి కల్తీ నెయ్యికి తేడా తెలియదు వాళ్ళకి. సో దీనికి సంబంధించి అసలు డెబ్బై లక్షలు కోటి రూపాయలు ఇద్దటండి ఆ ల్యాబ్ పెట్టుకోవటానికి. ఆ ల్యాబ్ పెట్టుకుంటే ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలోనే అత్యంత డబ్బున్న దేవాలయం. అక్కడ కూడా మనం ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తున్నారంటే ఎదవల్ని మామూలు కొట్టద్దు. సో ఖచ్చితంగా శిక్షించి తీరాలి. అది దాని వెనక జగన్ ఉన్నాడా, లేకపోతే అప్పట్లో చైర్మన్గా పనిచేసిన సుబ్బారెడ్డి ఉన్నాడా, కరుణాకర్ రెడ్డి ఉన్నాడా, ఎవరున్నారు, వాళ్ళందరినీ బయటికి తీయాల్సిందే. ఎవరి ప్రోద్బలంతో ఈ కల్తీ జరిగింది, నిజాలు నిగ్గు తేల్చాలండి. తేల్చి శిక్ష వేస్తేనే దీనికి తిరుమల తిరుపతి దేవస్థానంతో కానీ ఏడుకొండల వాడితో కానీ ఎవరు పెట్టుకుంటే బాగుపడిన చరిత్ర ఎప్పుడు లేదండి. ఖచ్చితంగా ఈ Ponnavolu Sudhakar Reddy ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు కదా, ఈ సన్నాయి నొక్కులు నొక్కి Ponnavolu Sudhakar రెడ్డిని కూడా నాలుగు తన్ని లోపలేయాలి. ఎందుకంటే ఇట్లాంటి ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు.
Right
అంటే మనోభావాలు దెబ్బతినేలాగా పద్నాలుగు వందల రూపాయలు అది బంగారము ఇది రాగి అని చెప్పేసి తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా తగిన శిక్ష శాస్తి జరగాలి.
right sir, thank you so much.
Thank you అండి. Thank you అండి.